హాయ్ అండి, welcome to S NANI NEWS. వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం. మే 18, 2025 పలు మార్కెట్లలో ఉదయం 9:30 గంటల వరకు యాక్షన్ అయిన టొమాటో రేట్లు. వికోట మార్కెట్లో 15 కేజీల టొమాటో బాక్స్ 50 రూపాయల నుంచి 110 రూపాయలు టాప్ రేట్ పలికింది. 50 rupees to 110 rupees. Palamaner మార్కెట్లో 15 కేజీల బాక్స్ 60 రూపాయల నుంచి 110 రూపాయలు టాప్ రేట్ పలికింది. 60 rupees to 110 rupees. Madanapalle మార్కెట్లో 24 కేజీల బాక్స్ 70 రూపాయల నుంచి 200 రూపాయలు టాప్ రేట్ పలికింది. 70 rupees to 200 rupees. Vaddipalli మార్కెట్లో 15 కేజీల బాక్స్ నాటి టొమాటో మాగిన కాయలు 115 రూపాయలు టాప్ రేట్ పలికింది. 115 రూపీస్. దోరకాయలు అంటే పార్సల్ చేయడానికి వీలుగా ఉన్న కాయలు, ఎక్స్పోర్ట్ కాయలు 140 రూపాయలు టాప్ రేట్ పలికింది. 140 రూపీస్. కోలార్ మార్కెట్లో 15 కేజీల బాక్స్ నాటి టొమాటో మాగిన కాయలు 100 రూపాయలు, 100 రూపీస్. పార్సల్ చేయడానికి వీలుగా ఉన్న కాయలు, దోరకాయలు 180 రూపాయలు టాప్ రేట్ పలికింది. 180 రూపీస్. సీడ్ టొమాటో 250 రూపాయలు టాప్ రేట్ పలికింది. 250 రూపీస్.